హాయ్ అండి, welcome to Chinni fashions. Today stitch చేసిన బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి శారీ వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ పైపింగ్ ఇచ్చాను స్లీవ్స్కి, తర్వాత నెక్కి రెండింటికి ఇచ్చాను. బార్డర్ వచ్చేసి దాదాపుగా 8 ఇంచెస్ వచ్చింది. 8 ఇంచెస్లో కూడా హాఫ్ స్లీవ్ అడిగారు, హాఫ్ స్లీవ్ పెట్టాను. స్లీవ్స్ కూడా పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చాను. తర్వాత టాజిల్ వచ్చేసి రెడీమేడ్ పెట్టాను, టాజిల్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కట్ పెట్టి ప్రిన్స్ కట్ పెట్టాను. ఇదన్నమాట. క్రాస్ బెల్ట్ పెట్టి ప్రిన్స్ కట్ ఇచ్చాను. ఇది క్రాస్ కటింగ్ అనమాట, కనిపిస్తుందా? ఇది క్రాస్ కటింగ్. దీని శారీ వచ్చేసి blue colour, royal blue, royal blue అనమాట. పీకాక్స్ వచ్చాయి, చూడ్డానికైతే చాలా బాగుంది. పింక్ బ్లౌజు, ఇవి రెండు కాంబినేషన్.